తప్పు చేయడం వల్లనే లింగంపేట ఎంపీటీసీ రమేష్ పై కేసు నమోదు అయిందని చందుర్తి మండలం కాంగ్రెస్ అధ్యక్షులు చింతపంటి రామస్వామి అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రామస్వామి మాట్లాడుతూ గత రెండు రోజుల క్రితం లింగంపేట గ్రామానికి చెందిన బీఆర్ఎస్ ఎంపీటీసీ పేగర్ల రమేష్ రావు కాంగ్రెస్ నాయకులపై ఇష్టానుసారంగా బూతు పదాలు వాడుతూ ఫేస్బుక్ లో పోస్ట్ చేయడం వల్లనే అతనిపై పోలీసులు కేసు నమోదు చేశారని అన్నారు. దీనిని కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్య అని మాట్లాడడం సరికాదని అన్నారు. ప్రజా సమస్యలపై ప్రశ్నించడానికి కూడా కొన్ని హద్దులు ఉంటాయని, హద్దు మీరి మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని నాయకులు గొట్టే ప్రభాకర్, పులి సత్యం, బొజ్జ మల్లేశం, నాగం శ్రీనివాస్, లింగంపల్లి అజయ్ తదితరులు పాల్గొన్నారు.
రోజున టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆది శ్రీనన్నను కూడా వేరే రకంగా మాట్లాడుతూ, ఇది ఒక్కటి మీ టీఆర్ఎస్ నాయకులకు నేను ఒక్కటే సవాల్ విసు విసురుతున్నా, అటువంటి వాక్యాలు ఇట్లాంటి పెట్టచ్చా అని మీ యొక్క మీ గుండె మీద చేతేసుకొని మీరు చెప్పాలని నేను కోరుతున్నా. అదేవిధంగా ఆది శ్రీనన్న అటువంటి వాడు మన నిజవర్గంలో లేడు, అటువంటి సేవాభావాలు ఉన్నవాడు. ఎందుకంటే మీరు మా ఆది సీనన్న చేసిన సేవలను మీరు ఈరోజు జీర్ణించుకుంటలేరు, మా సీనన్న చేసిన మీరు ఓర్తలేరు. ఓరక ఓర్వకుండా మా సీనన్న మీద మీరు ఏదోదో పిసపిస మాటలు మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? మీరు గత మీరు గత పది సంవత్సరాలు మీరు టీఆర్ఎస్ పాలన చేసినారు మీరు అనుకుంటారు కావచ్చు, కానీ మేము అరవై సంవత్సరాలు పాలించినాం. మీ ఏ నాయకుడి మీద కూడా మీ యొక్క కేసు కూడా మేము పెట్టలేము. ఏ నాయకుడు కూడా ఇట్లా మాట్లాడలేడు. ఇది మాట్లాడింది ఇది కరెక్ట్ అయితే మీ ఇంట్లల్లో మీ తల్లిదండ్రులను, మీకు సంబంధికులను ఈ యొక్క సోషల్ మీడియా మీరు చూపించి మీరు వారిని అడగండి, ఇది మేము పెట్టింది ఇది కరెక్ట్ అని మీ ఇంట్లో మీ తల్లిదండ్రులను మీరు అడిగినట్టయితే మీ తల్లిదండ్రులు మీకు చెప్తారు ఇది ఇది కరెక్ట్ కాదని చెప్తారు.
టీఆర్ఎస్కు సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ఓ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మా మా పార్టీకి సంబంధించినటువంటి రమేష్ రావు కేవలం ప్రజల సమస్యలపైన ప్రశ్నించడం జరిగింది. ప్రభుత్వం అమలు చేయనటువంటి పథకాలపైననే ఆయనే విమర్శించడం జరిగింది అనే మాట మరి వాళ్ళందరూ విఘ్నులే, వివిధ హోదాలలో పనిచేసినటువంటి వారే, అన్ని విధాలు తెలిసినటువంటి వారే. ఆ ఆ పోస్టులో ఏముంది అనే దాన్ని మీరు ఒక్కసారి చదివి విన్నారా, చదివారా, చది విన్నారా, చూశారా? మీరు అసలు చూసుంటే మీరు ఇట్లా మాట్లాడేవారు కాదు. అందులో ఏముంది? ఒక్కసారి మీ ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో చదువుకున్న పిల్లలతో ఒక్కసారి మీ తల్లిదండ్రుల ముందటనో మీ కుటుంబీకుల ముందటనో ఒక్కసారి చదివి వినిపి వినిపించమనండి. చదవండి మీరు బయటకు వినిపించేలా. ఏం మాటలు అవి? ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ప్రజలు ఓట్లయితే ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లయితే గెలిచినటువంటి ప్రజాప్రతినిధి ఒక పది మంది ఇరవై మంది ఒక్కసారి ఇరవై మందికి ఆయన సమాధానం చెప్పేటువంటి బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి ఈ రకంగా చిల్లర మల్లర పోస్టులు పెట్టి ఈ రక దిగజారుడు పద్ధతి సరైనటువంటి కాదు.
రోజున లింగంపేట గ్రామానికి చెందినటువంటి బీఆర్ఎస్ నాయకుడు వారి యొక్క ఫేస్బుక్ అకౌంట్లో బూతులతో కూడినటువంటి మాటలను రాస్తూ కాంగ్రెస్ పార్టీపై చిల్లర మల్లర వేషాలు వేసినటువంటి అతనిపై మొన్నటి రోజున మేము గౌరవ ఎస్ఐ గారికి ఒక వినతి పత్రం ఇస్తూ ఆయనపై చర్యలు తీసుకోమని చెప్పినాం. అప్పుడే అతను ఆ ఫేస్బుక్ అకౌంట్ నుంచి వారిని డిలీట్ చేసి మళ్ళీ వన్ అవర్ లోపే మళ్ళీ కొన్ని పోస్టులను పెట్టడం జరిగింది. అతడు చాలా రోజులుగా ఎన్నో ప్రభుత్వ కార్యక్రమాలపై నేను ప్రశ్నిస్తేనే మా మీద కేసులు పెడుతున్నాను పెడుతున్నారు అని బీఆర్ఎస్ నాయకులు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అక్కడ మాట్లాడిన నాయకులు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మేము కక్ష సాధింపు చర్యలో పోతే మీరు అసలు ఈ మండలంలో ఏ ఒక్క రోజు కూడా బయట తిరగరు, ప్రజలు మిమ్మల్ని చీయని చీతర కొట్టే మొన్నటి ఎలక్షన్లలో మీకు తగిన గుణపాఠం చెప్పారు. అయినా మీరు మార్పు రావడం లేదు. మీరు నిన్నటి మాటలలో మేము ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చామని చెప్పడం జరుగు అనడం జరిగింది. అక్కడ మాట్లాడిన నాయకులకు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఫోర్ ట్వంటీలు ఎవరో ఈ మండల ప్రజలందరికీ తెలుసు. మీరు కళ్యాణ లక్ష్మి మొదలు వాటి భూముల రిజిస్ట్రేషన్ కావచ్చు, అన్ని పథకాలలో మీరు డబ్బులు తీసుకొని ఫోర్ ట్వంటీలుగా మారిన మీరు మమ్మల్ని ఫోర్ ట్వంటీ హామీలు అనడం ఎంతవరకు కరెక్ట్? మీరు నిజంగానే మేము ఇచ్చినటువంటి హామీలను మేము విస్మరించడం, వాస్తవంగా అవి అమలైతలేవు అనుకున్న క్రమంలో మీరు మమ్మల్ని ప్రశ్నించవచ్చు, అడగచ్చు. కానీ మీరు అట్లా కాకుండా మీరు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి వాటిని ప్రశ్నించినందుకే మా యొక్క ఎంపీటీసీ సభ్యునిపై కేసులు పెట్టారనడం ఎంతవరకు కరెక్టు? ఆయన మాటలలో అది ప్రశ్నించినట్టుందా, లేదంటే ఒక భూత పురాణాన్ని వాడినట్టు మీ యొక్క అగ్రనాయకులు మీకు ఇదేనా నేర్పిందని మేము అడగడం జరుగుతూ ఉంది. ప్రశ్నిస్తే వేధింపులకు గురి చేస్తున్నారని మేము ప్రశ్నిస్తే వేధింపులకు గురి చేసాం కాదు, వాళ్ళం కాదు. మీరు అడగండి, మీరు ప్రజల ప్రజల పక్షాన కొట్టాడండి, దానికి మేము పూర్తి స్థాయిలో మేము మద్దతు ఇస్తాం. కానీ ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి అనవసరంగా మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోం. ఖబర్దార్ అని చెప్పడం ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం.